అందరికీ నమస్కారం అండి. నేను మీ సిద్ధు, SR SILKS from Dharmavaram. మళ్ళీ ఒక కొత్త శారీతో మీ ముందుకు వచ్చేసానండి. ఆ శారీ ఏంటో చూసేద్దామా? Chocolate with maroon colour border చూడడానికి అయితే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. పళ్ళులో ఇప్పుడు చూడండి, ఇది మామిడికాయ పిందె డిజైన్ అండి. ఇది రెండు వైపులా ఉంటుంది, అటువైపు ఉంటుంది, ఇటువైపు కూడా ఉంటుంది. ఇప్పుడు మెయిన్ పళ్ళులో చూడండి ఒకసారి, ఇవన్నీ లీవ్స్ ఉంటాయండి. చూడడానికి అయితే చాలా ఎలిగెంట్ గా కనిపిస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్, చాక్లెట్ కలర్ అండి. మెయిన్ డిజైన్ విషయానికి అయితే వచ్చేద్దామండి. ఇవన్నీ తీగలండి. చూసారు కదా, పక్కన పువ్వులు, దాని పక్కనే ఆకులు, చూడడానికి అయితే చాలా ఎలిగెంట్ గా ఉంటుంది. ఇది శారీ మొత్తం ఇదే విధంగానే ఉంటుందండి. శారీస్ లో మనకు కలర్ సెట్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఇది చాక్లెట్ విత్ మెరూన్ కలర్ అండి. ఇది కనకాంబరం విత్ వైలెట్ అంచండి. ఇది లావెండర్ విత్ మజంతా కలర్ అండి. ఇది పిస్తా విత్ మజంతా కలర్ అండి. ఇది light blue with maroon colour అంచండి. ఇది యాలక్కి విత్ మజంతా కలర్ అండి. మీకు ఎవరికైనా ఈ శారీ కావాలనుకుంటే నేను కింద వాట్సాప్ నంబర్ ఇచ్చానండి. జస్ట్ మీరు హాయ్ పెట్టారంటే నేను ఇమ్మీడియట్ గా రెస్పాండ్ అవుతానండి. మేము ఉన్నది మీకోసమే. ప్లీజ్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కి చేనేత వర్గాన్ని ఆదరిస్తారని కోరుకుంటూ మీ సిద్ధు. జై హింద్.